మహాకుంభమేళ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం తేదీ, ముగింపు తేదీ, పవిత్ర స్నానపు రోజులు, మహాకుంభమేళ జరుగు ప్రదేశాలు. హిందూ మతంలో అతిపెద్ద మరియు అత్యంత పవిత్రమైనది ఈ కుంభమేళ. ఇది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో ప్రారంభమవుతుంది. కుంభమేళ ప్రారంభము మరియు ముగింపు తేదీలు: నెల జనవరి, తేదీ పదమూడు, వారం సోమవారము, తిథి పౌర్ణిమ రోజున ప్రారంభమై నెల ఫిబ్రవరి, తేదీ ఇరవై ఆరు, వారం బుధవారము, తిథి త్రయోదశి రోజున ముగుస్తుంది. మహాకుంభమేళలో పవిత్రమైన స్నానపు తేదీలు: మకర సంక్రాంతి మొదటి షాహీ స్నానము జనవరి పద్నాలుగవ రోజున, మౌని అమావాస్య రెండవ షాహీ స్నానము జనవరి ఇరవై తొమ్మిదవ రోజున, వసంత పంచమి మూడవ షాహీ స్నానము ఫిబ్రవరి మూడవ రోజున. ఇవియే కాక మాఘ పౌర్ణమి ఫిబ్రవరి పన్నెండవ తేదీ రోజున, మహాశివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరవ రోజున కూడా పవిత్రమైన స్నానాలు కలవు. మహాకుంభమేళ జరుగు ప్రదేశాలు. మహాకుంభమేళ భారతదేశంలో నాలుగు ప్రదేశాల్లో జరుగుతాయి. ఒకటి ప్రయాగ్రాజ్, రెండు హరిద్వార్, మూడు నాసిక్, నాలుగు ఉజ్జయిని ప్రాంతాలు. Please like, share and subscribe. Thanks for watching my video.